Welcome to A1TV Telugu News. Nellore జిల్లా ఆత్మకూరులో వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి జగన్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి కార్యకర్తలకు అందజేశారు. ఆత్మకూరు ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు రొట్టెలు, పండ్లు పంపిణీ చేశారు. వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షుడు డాక్టర్ ఆదిశేషయ్య మాట్లాడుతూ జగన్ పేద, బడుగు వర్గాలకు అండగా నిలిచిన నేతగా ప్రశంసించారు. నవరత్నాలు అమలు చేసిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో legal cell, SC, minority cell నాయకులు పాల్గొన్నారు.
మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేదల పాలిటి ఆపద్బాంధవుడు, సంక్షేమ ప్రదాత, సంక్షేమం అంటే గుర్తుకు వచ్చే నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే అతను సంక్షేమ ప్రదాత. రాజశేఖర రెడ్డి గారు, వాళ్ళ తండ్రి గారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు పేదల సంక్షేమం కోసం రాబోయే రోజులలో చరమగీతం పాడి రాబోయే రోజులలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని, అలాగే గౌరవనీయులు శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి గారిని ఆత్మకూరు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మంత్రిగా చూడవలసి మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేదల పాలిటి ఆపద్బాంధవుడు, సంక్షేమ ప్రదాత, సంక్షేమం అంటే గుర్తుకు వచ్చే నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే అతను సంక్షేమ ప్రదాత. రాజశేఖర రెడ్డి గారు, వాళ్ళ తండ్రి గారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు పేదల సంక్షేమం కోసం రాబోయే రోజులలో చరమగీతం పాడి రాబోయే రోజులలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి.